జననాథ ఒకనాడు చిన్ని ముద్దుల కృష్ణు చేరబిలిచి, ఆ తల్లి ఆ చిన్ని కృష్ణుడు వస్తే తీసుకుంది, ఎత్తి పెందొడలపై నిడుకొని ఆ తొడ మీద కూర్చోపెట్టుకుని చన్నిచ్చి పాలిచ్చి నిమ్మోము చక్కని మిరి. అది తల్లి చేసే పని. ఆ ప్రేమకి హద్దే ఉంటుందండి. ఓసారి ఆ ముఖం తుడిచి ఆ జుత్తు పైకి తీస్తుంది. నిమ్మోము చక్కని మిరి, కడుపు నిండా తినేసి తాగేసిన పిల్లాడికి ఆవలింత వస్తుంది. అలా ఓ చిన్న లక్క పెడతంత నోరు ఆన ఆవలించాడు కృష్ణ పరమాత్మ. ఆ లోపలికి చూసేటప్పటికే ఆ నోటి లోపల ఆవిడికి పరమాద్భుతమైనటువంటి విషయం కనపడింది. దాని లోపల సమస్త లోకాలు కనపడ్డాయి, పర్వతాలు కనపడ్డాయి, సముద్రాలు కనపడ్డాయి, ద్వీపాలు కనపడ్డాయి, అరణ్యాలు కనపడ్డాయి, సమస్తమైన లోకాలు కనపడ్డాయి, చరాచరమైనటువంటి ప్రాణులన్నీ కనపడ్డాయి. ఆవిడ అవి చూసి కన్మోక్షి చోద్యపడియే, నోట మాట రాక స్తంభీభూతురాలైపోయింది. అడగకుండా అమ్మ అని పిలిచినందుకు, ఆమె పాలు తాగినందుకు అమ్మతనం అంటే ఇంత గొప్పగా ఉంటుందా అనుకున్నాడో ఏమో, ఎవ్వరికీ ఇవ్వనటువంటి విశ్వరూప దర్శనాన్ని యశోదామాతకిచ్చాడు. ఉత్తర క్షణం మళ్ళీ వైష్ణవకమాయే కప్పాడు. లేకపోతే ఆవిడ ఎక్కడ పిల్లాడి మీద భగవంతుడన్న భావన పెంచేసుకుంటుందో అని. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలల్లో పరమాద్భుతమైనటువంటి లీల నవనీత చౌర్యం. ఆయన వెన్న దొంగతనం చేసినటువంటి ఘట్టాన్ని చాలా చాలా గొప్పదిగా చెప్తారు. నిజానికి నవనీత చౌర్యము అన్న మాటకు అర్థం ఏమిటంటే, నీతము అంటే తీయబడినది, నవ అంటే అప్పుడే, అప్పుడే వచ్చిన దాన్ని తీస్తే నవనీతము అంటారు. నవనీతము అంటే వెన్న. ఆయన వెన్న బాహ్యంలో దొంగతనం చేస్తూ ఉంటాడు. కానీ ఆయన కర్మ, నందుడి ఇంట్లో కొన్ని లక్షల ఆవులు ఉన్నాయి, అంత వెన్నుంది, ఆయనకి వెన్న దొంగతనం చేయవలసిన అవసరం నిజానికి లేదు. దొంగతనము అన్న మాటకు అర్థం ఏమిటంటే మనకి తెలియకుండా తీసుకొనుట. ఆయన తినే నవనీతం ఏమిటి అంటే భగవంతుని యొక్క రూపగుణ విభూతులను నిరంతరము ఆలోచించి, వాటి గురించి చదివి, వాటి గురించి చెప్పి, వాటి గురించి ఆలోచించి, భగవంతుణ్ణి సేవించి, పెద్దల్ని సేవించి, అటువంటి పనులు చేయగా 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 భగవంతుని యందు ఏర్పడినటువంటి గొప్ప భక్తి ఏది ఉంటుందో అదే తెల్లని పాలు, అంటే చిత్తశుద్ధి. అందుకే ఆయన చిచ్చోరుడు, మనసుని దొంగిలిస్తాడు అని దాని అర్థం. ఏది చేస్తున్నా ఆయన గురించే ఆలోచనలు వస్తుంటాయి. అలా ఆలోచనలు రావడం అనేటటువంటిదే ఆ మనసు లోపల ఉన్నటువంటి భగవంతుని యొక్క రూపగుణ విభూతులను చిలకడం. ఆ చిలికితే అందులోంచి నవనీతం పైకొస్తుంది. నవనీతము అప్పుడే పైకొచ్చింది. అది మజ్జిగలో తేలిపోతుంది. పాలలో నీళ్లు కలిపితే కలుస్తాయి. వెన్నని నీళ్లలో వేశారనుకోండి పైకి తేలిపోతుంది. అగ్ని తగిలిందనుకోండి కరిగిపోతుంది.
మెత్తగా ఉంటుంది. నిజానికి కమ్మతనం అంటాం కానీ వెన్నకు ఆ రుచి ఉండదు. అందుకే ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. అందరికీ అన్నీ పెడుతున్న వాడికి మీరు తిరిగి ఏం నైవేద్యం పెడతారు? ఆ భావన కలిగిన నాడు ఒక స్తబ్దతో, ఒక ఆనందంతో, కదలిక లేక కన్నుల వెంట నీరు కారిపోతుండగా సమాధి స్థితిలో అలా కూర్చుంటాడు. అది నవనీతం. ఆ భావన మనసులో ఎవరి ఎందు కలిగిందో అక్కడికి ఆయన వచ్చి వాళ్ళకి తెలియకుండా అది తిని పొంగిపోతాడు. నువ్వురా కోటాను కోట్ల మందిలో ఈ స్థితిని పొందావు, ఈ ప్రేమ భావన పొందావు. నా దగ్గర ఏదో అడగాలని కాదు, నా గురించి ఆలోచించకుండా ఉండలేక ఆలోచించి ఇంత ప్రీతిని పొందావు, ఇది నాకు కావాలంటాడు. బాహ్యమునందు నవనీత చౌర్యంగా చెప్తారు. అది విచిత్రం ఏమిటంటే ఆ లీలలో అంతు లేదు ఇప్పటికీ కూడా. నన్ను నమ్మండి, ఎందుచేత అంటున్నానంటే వ్యాసుడు అనుభవించాడు, అంతకన్నా పోతనగారు అనుభవించారు, అంతకన్నా లీలాశుకుడు అనుభవించాడు, అంతకన్నా మధుసూదన సరస్వతి అనుభవించారు. ఇప్పటికీ ఎందరో పెద్దలు ఆ కృష్ణ భక్తి కలిగిన వాళ్ళకి ధ్యానంలో రోమాంచితమై ఉండగా కృష్ణలీలలో రకరకాలుగా దర్శనం చేసేటటువంటి పెద్దలు ఎందరో ఉన్నారు. ఏమి దర్శించారో మహానుభావుడు. పడతి నీ బిడ్డడు మా కడవలలో నున్న మంచి కాగిన పాల పడచులకు పోసి తక్కిన కడవలపో నడిచ ఆజ్ఞ కలదో లేదో. ఏదో కష్టపడి మేము ఆ పాలన్నీ పితికి తీసుకొచ్చి కుండల్లో దాలి మీద కాస్తారు. ఈయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఆ పాలన్నీ తాగేసి స్నేహితులకి పంచిపెట్టేసి ఆ కుండల మించి నడిచి వెళ్ళిపోయాడు. ఆ కుండలన్నీ ఏమైపోయాయి? కుండలు పగిలిపోయాయి. నిజానికి ఆయన చేసినది చౌర్యంలాగా, దోషంలాగా, ధూర్తతనంలాగా కనిపిస్తుంది. కానీ అంత గొప్ప భక్తి ఎక్కడ ఉందో అది ఆయన స్వీకరించి ఇక ఆ ఘటం పుట్టవలసిన అవసరం లేదు. ఆ కుండ మళ్ళీ పుట్టదు, ఆ కుండ ఇంకా ఉపయుక్తం అవ్వక్కర్లేదు. ఆ కుండ ఆయన పాదస్పర్శకి పగిలిపోయింది.